రాష్ట్రంలో స్థిరాస్తి వ్యాపారం పుంజుకుంది. వేగంగా అనుమతులు ఇవ్వడంతో కొత్త భవనాల నిర్మాణాల సంఖ్య పెరిగింది. గడిచిన ఏడు నెలల్లో పన్నెండు పాయింట్ ఐదు శాతం రిజిస్ట్రేషన్ల సంఖ్య పెరిగినట్లు ప్రభుత్వం వెల్లడించింది.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత స్థిరాస్తి వ్యాపారం పుంజుకున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ప్లాట్ల రిజిస్ట్రేషన్లు పెరిగాయని, గతేడాది ఇదే సమయంలో జరిగిన వాటితో పోలిస్తే పన్నెండు పాయింట్ ఐదు శాతం పెరుగుదల నమోదైనట్టు వివరించింది. జీహెచ్ఎంసీ పరిధిలో భవనాలు, లేఅవుట్ల అనుమతులు సహా ప్లాట్లు, భవనాల రిజిస్ట్రేషన్లు పెరగడమే అందుకు నిదర్శనమని వెల్లడించింది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హెచ్ఎండిఏ పరిధిలో రిజిస్ట్రేషన్ల సంఖ్య, తద్వారా వచ్చిన ఆదాయం పెరిగినట్లు ప్రభుత్వం వివరించింది. నూతన భవనాల నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన సంఖ్య భారీగా పెరిగిందని తెలిపింది. పార్లమెంటు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న దాదాపు మూడు నెలల పాటు ఆర్థిక లావాదేవీలు స్తంభించినా అంతకుముందు ఏడాదితో పోలిస్తే స్థిరాస్తి రంగం పుంజుకున్నట్లు వివరించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన Musi river front development project, metro rail విస్తరణ, సికింద్రాబాద్ నుంచి జాతీయ రహదారులకు అనుసంధానం చేసే రెండు ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణంతో రానున్న రోజుల్లో నగర రూపురేఖలు మారిపోనున్నాయని వివరించింది. ఔటర్ రింగ్ రోడ్ వరకు హెచ్ఎండిఏ పరిధిని విస్తరించే ప్రణాళికలు, రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణ పనులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించడంతో స్థిరాస్తి రంగానికి అనుకూల వాతావరణం ఏర్పడినట్లు ప్రభుత్వం వెల్లడించింది. గతంతో పోలిస్తే జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పరిధిలో రిజిస్ట్రేషన్ల ద్వారా వచ్చిన ఆదాయం పెరిగిందని, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఈ ఏడాది జూన్ వరకు ప్లాట్లు, భవనాల రిజిస్ట్రేషన్లతో నాలుగు వేల ఆరు వందల డెబ్బై పాయింట్ ఐదు రెండు కోట్ల ఆదాయం వచ్చినట్లు పేర్కొంది. అంతకుముందు మే రెండు వేల ఇరవై మూడు నుంచి నవంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు వచ్చిన నాలుగు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది పాయింట్ రెండు మూడు కోట్లతో పోలిస్తే రెండు వందల నలభై ఒకటి పాయింట్ రెండు తొమ్మిది కోట్లు ఆదాయం పెరిగినట్లు వెల్లడించింది. రోజురోజుకు విస్తరిస్తున్న గ్రేటర్ హైదరాబాద్లో స్థిరాస్తి రంగం వృద్ధికి ఆ పెరుగుదల మంచి సంకేతంగా చెప్పొచ్చని ప్రభుత్వం పేర్కొంది.